ముకుంద మురారి. అరయన్ శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజశ్రేణిపై తరగల్ కల్కు భవత్కృపారసము నాపై నాపై కొంతరాణము నీ చరణాబ్జములే నమ్మినాడా జగదీశ కృష్ణ కృష్ణ భక్త ప్రియా. అదిగో నేను అనుకునేట్టే అయినది. ఇరువురు కలిసి పురాణం ఉపక్రమించినారు.
ఇప్పుడే ఆరంభించినామన్నయ్యా. అయినా నేడు ఇంత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదును?
ఏమో.
పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్టు మీ వదిన పడమటింటిలోను తుసుక్కున తుమ్మినది. అయినను వెనుక దుమ్ము ముందునకు మంచిదొందురు కదా అని మనసు సరిచేసుకొని మరల ప్రయాణమై వీధి గుమ్మంలోనికి వచ్చేసరికి నల్లటి పిల్లి ఎదురైనది.
వచ్చేసరికి నల్లటి పిల్లి. అబ్బా,
ఆ పాటున లోపలికి పోయి మీ వదినను రెండు తిట్టి పైబట్ట దండముని వేసి రవ్వంతసేపు చాప మీద సతికిల పడి మరల ప్రాణమై వీధి గుమ్మంలోనికి వచ్చి తిని కదా.
వదిన గారిని సతికిల పడి
ఏమయ్యా, మరలా మరి ఒక దుశ్శకునమా ఏమి?
మరేమి నంపిన ఆచారము క్రొత్త కుండ చేత పట్టుకుని చక్కగా వచ్చినదయ్యా.
వీధిని మార్చలేకపోయావు.
ఆ పాటున ఎక్కడ లేని కోపం వచ్చినది. కానీ అంతలో రెండు దుశ్శకునములు ఒక సుశకునముతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చిందయ్యా. మిత్రమా, కానీ ఏమి లాభమయ్యా, దుశ్శకున ఫలము ఊరకపోనట్టయ్యా.
ఏమైనది? ఏమైనది మిత్రమా?
ఏటి కడకు వచ్చేసరికి నామవాడు మాయమైనాడు.
అయ్యో,
లేడా మా వెంకటక్కడ?
అయినను పట్టణమంతయు విడిచి మీ నాయనగారు ఏ టీవీల కాపురం ఎదురుగా పెట్టిరో గాని ప్రతి దినము వచ్చిపో మా వంటి వాండ్రకు బహు కష్టముగా ఉన్నదటయ్యా. గొంతు బద్దలుగా తరవగా అరవగా నావవాడు ఏ కళ్ళు పాకాల నుండి ఈడుపడి ఎవలపడవేసినాడు. కానీ దాని తల్లి ప్రొద్దుపొక్కిన దుశ్శకున ఫలము దయ్యము వలె మరల ఇక్కడ ప్రత్యక్షమైనది.
ఇచ్చట ఎట్లయ్యా?
మా ఇంట.
ఎట్టేమిటి, వినవలసిన పురాణం కొంత వికలమైనది కదా.
మిత్రమా, నీవు వినవలసిన పురాణమేమీనూ మించిపోలేదు. ఇంకా నిన్నటి పతివ్రత ధర్మ ఘట్టములోనే ఉన్నారమయ్యా.
అవేనయ్యా నాకు ముఖ్యముగా కావలసినవి.
దామోదరం,
అవి మించిపోయినవనే నేనంత వ్యాకుల పడుతున్నది.
ఓహో, నీవు పురుషుడవు కదూ, మిక్కిలి అవి ముంచిపోయినందుకే వ్యాకులు పడుతుంటివా?
ఏ సందేహమా మిత్రమా? నా నిమిత్తం అనుకుంటేవటయ్యా, మీ అమ్మాయికు ఉపదేశించిన నిమిత్తము. ప్రపంచంలో ధర్మములు ఎవరు విన్నను పరులకు చెప్తకే కదా.
దామోదరం, ఇది మాత్రము చక్కగా చెప్పితివయ్యా. ఇతరులకు మందు తెలుపగా, ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గరుపగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి బావగారి మాటలు చేయము కానీ ముందు పురాణం కాని తల్లి.
ఇదిగో అన్నయ్య, ఇప్పుడే చదువుతున్నాను.
వీరికి సరిపోయినట్లుగా ఉంటుంది ఈ పద్యము చదువు.
ధనీ అధనుడు రూపతి నొప్పనివాడు వివేకి మూఢభావుడు రోగుండను గత రోగుండనక అంగన పతిని పాడు పవలయో కామధ్వంసీ. ఆ.
వాహ్వా, వరహాలకెత్తునకెత్తైన పద్యము మిత్రమా. తరువాయి మెల్లగా వల్ల వేసేది కానీ అరటి పండు వలిచినట్టు దీని అర్థమంతయు విడదీసి చెప్పుము.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము, భార్య అతనిని భక్తితో సేవింపవలెనని ఈ పద్యము యొక్క భావమయ్యా.
ఓహో ఓహో, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడో.
ఏమనుకున్నావు?
ఇప్పుడు అతను బ్రతికి ఉన్నచో పరదేశి పట్టుడు పంచదార నోట కోరుకోదునటయ్యా.
ఏమయ్యా?
ఈ పద్యము మా ఇంటి దానికి వినిపించిందినా ఇక దాని నోరు మరి లేవదు. మా ఇంటి ఎదుటి వేపారి పంతులు మూడో పిండి పెళ్ళాము, మూడో పిండి పెళ్ళాము కంటే కాసుల పేరు నాకు రావు కానీ మీది నుండి క్రింది వరకు ఏవేవో తగిలించుకుని గురాకి బొమ్మలాగున గుమ్మములు నుంచున్నప్పుడల్లా నా పాడగట్ట నాకు ఆ పిల్లను చూపి తనకు నేను అలాగున దిగబోయి లేకపోతే మాటలు, ఆ మూతి బిరుకులు, ఆ రుసరుసలు, ఆ విసవిసలు ఏమని చెప్పుతేనే మిత్రమా.
ఎన్నో పెళ్లి పెళ్ళామన్నయ్యా? రామ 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 రామ.
ఆ పైన నావి గుంట కన్నులట, నా ముక్కు బుర్ర ముక్కట, నేను మాట్లాడిన తుంపర తుఫానట, నన్ను చూసి ఎన్నినాడే అసహ్యపడినదట. మిత్రమా, పల్లకీలు తల ఉంచుకుని కూర్చుకు కూడా 10 పాళ్ళు అందుకేనటయ్యా. భర్త ఎంత కురుపి అయినను భార్య అతను కాడు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసినది అనే కదా పురాణాలు ఘోషిస్తున్నాయి. మరి మీ చెల్లాకింత అజ్ఞానమేమో తప్పక ఇప్పుడే తేలవల్ల.
అన్నయ్య గారు, మా వదిన గారు కూడా చక్కగా చదువుకున్న వారే కదా.
అందరికైనా దానికి సరిపాటు.
ఆహా,
అయినా ఇప్పుడు ఆడములు ఆడములు కాదు, మర్యాదలు మాసిపోయినవి, కట్టుబాట్లు కాలిపోయినవి, ఎగ్గు సిగ్గు నెట కలిసినవి, పని పాట పదట కలిసినవి, పనికి మాలిన వేషములు, పట్టరాని రోషములు, రచ్చకెక్కి రాద్ధాంతములు, సీమలు దాటి సిద్ధాంతములు.
అవునవును.
ఇంత ఏలా ఇదే విధముగా కొంతకాలం నడిచినచో ఇక మన మగవారి నోట మన్నే అయ్యా మన్నే.
అబ్బాయి బిడవ మంగళ. అయ్యా ఇదిగో వచ్చుచున్నా.
ఎందులకు మామగారు స్వయంగా పిలిచినారు?
ఎందుక మన పురాణం మంటగలుపుటకు పెట్టి.
ఆహా.